తాండూరు పట్టణంలోని నగరేశ్వర దేవాలయంలో శ్రీకృష్ణుని డోలారోహణ కార్యక్రమంలో స్థానిక MLA Manohar Reddy, municipal chairperson Swapna Parimal హాజరై ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీకృష్ణాష్టమి పురస్కరించుకుని సోమవారం రాత్రి దేవాలయ పాలక మండలి, భజనా మండలి సభ్యులు డోలారోహణ కార్యక్రమాన్ని నిర్వహించారు. మంగళవారం దేవాలయంలో ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి హాజరై పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమం జరిపారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం ప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులు తదితరులున్నారు.
పవనపుత్ర హనుమాన్ की జై, గోపాల కృష్ణ భగవాన్ की జై.
ఓం రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం why.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ రాష్ట్రం ధారయతాం.
ఓం శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ నగరేశ్వర స్వామి దేవతాయ నమః. అకాల మృత్యుహరణ పాదోదకం పావనం శుభం.
ఈ సైడ్లోకి వెళ్ళి చైర్మన్ కూడా వస్తుంది.
అందరూ ఒకసారి ఫోటో వేసుకుంటారు.
యా పుష్ప యాశ్చ పుష్పిణేః
అందరూ ఒక ఫోటో వేసుకుంటారు. సారిక మలిపి అందరూ ఫోటో వేసుకుంటారు.
భవ ఇమే పద్మవస్తే వక్షస్థలే ప్రమోదమానై రైమన్యమానై పుత్రై శివవర్ధతాం ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు.
శత సంవత్సరం దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. యజమానస్య ఉన్నత అధికార యోగ్యతా ఫలసిద్ధిరస్తు.
మనుష్య ఉన్నత అధికార యోగ్యతా ఫలసిద్ధిరస్తు.
యజమానస్య రాజకీయ సంబంధిత ఉత్తరోత్తర ఉన్నత స్థానే మనోకామన ఫలసిద్ధిరస్తు.
మనుష్య ఫలసిద్ధిరస్తు తదాస్తు.
తదాస్తు. సత్యా ఏతా.
అన్నం చేయి చేయి.
కిందికి వచ్చి దిగుదాం అందరు గైడ్ రాదన్నా అందరు దిగితే
ఓకే సార్. రైట్.
నైట్ డిస్ప్లే డౌన్ చేసుకో. డౌన్ చేసుకో, నైట్ చేసి కొట్టు.
తీసినారు అన్నీ అయిపోయినాయి.
అందరు వచ్చింది అదే. నడవమ్మా ఇట్లా నడు. ఇట్లా ఇట్లా రామ్మా, ఇట్లా రామ్మా, ఇట్లా రా.
రావాలమ్మా ఇక్కడ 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 ఇక్కడ.
రండి
నందన.
డాక్టర్ సాబ్, సంపా సార్ రండి. గారికి, మున్సిపల్ చైర్పర్సన్ సోదరి స్వప్న మేడం గారికి మరియు ఆర్యవైశ్య యువజన సంఘ మాజీ అధ్యక్ష కార్యదర్శులకు, ఆర్యవైశ్య సంఘ సభ్యులకు, భజన మండలి నగరేశ్వర భజన మండలి సభ్యులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
గట్టిగా.
జై హింద్, జై వాసవి.
జై శ్రీరామ్, హరే కృష్ణ. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి నిన్న జరుపుకోవడం జరిగింది. నగరేశ్వర దేవాలయంలో అంగరంగ వైభవంగా రాత్రి 12 గంటల టైంలో శ్రీకృష్ణుడు జన్మించిన సమయంలో అంగరంగ వైభవంగా డోలారోహణ కార్యక్రమం, భజన, భక్తి కార్యక్రమాలతోని నిన్న ఎంతో బాగా రాత్రి జరుపుకోవడం జరిగింది. అలాగే ఆ శ్రీకృష్ణుడి ఆశీస్సులతోని అందరూ చల్లగా ఉండాలనే ఉద్దేశంతో మా ఆర్యవైశ్య అన్నలు, సోదరులు అందరూ కలిసి, మహిళా సంఘం కానీ, ఆర్యవైశ్య సంఘం కానీ, ఆర్యవైశ్య యువజన సంఘం కానీ అందరూ కలిసి ఎంతో పెద్ద ఎత్తున ఏ పండగ వచ్చినా నగరేశ్వర స్వామికి, అలాగే వాసవి మాతకి, అలాగే ఆ పండగ సందర్భంగా ఇక్కడ కార్యక్రమాలు కూడా బాగా జరుపుకోవడం జరుగుతుంది. ఇట్లా ఇప్పుడున్నటువంటి కమిటీ మెంబర్స్ అందరికి కూడా నేను పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రతి పండగని ఇంత చక్కగా జరుపుకుంటున్నాం. అలాగే తాండూరులో ఉన్నటువంటి ప్రతి సమాజానికి కూడా ఆర్యవైశ్య సమాజం అంటే ఇట్లా అనేది చూపిస్తున్నాం కాబట్టి ఇదే యూనిటీతో నుండి ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు నిన్న కృష్ణాష్టమి వేడుకలు జరుపుకొని అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే మనోహర్ అన్న గారు కూడా రావడం చాలా సంతోషకరం. అన్నగారికి కూడా మేము ఆర్యవైశ్య సంఘం తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ అన్నలందరూ కూడా ఏదైనా పట్టుకున్నారు అంటే వదలరు, ఖచ్చితంగా చేసి చూపిస్తారు. అలాగే ఇంకా మునుముందు కూడా ఎమ్మెల్యే గారి ఆశీస్సులు కానీ, కృప కానీ ఇంకా మా సంఘం మీద ఉండి ఇంకా డెవలప్మెంట్కి సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.